నెల్లూరు విఆర్ కాలేజ్ సెంటర్ అంబేద్కర్ విగ్రహం వద్ద పలు రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు ముస్లిం మత పెద్దలు ముస్లిం సంఘాలు ధర్నా నిర్వహించారు వైఎస్ఆర్సీపీ మేధావుల సభ్యులు సమీర్ ఖాన్ మాట్లాడుతూ బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ముస్లిం మహిళ డాక్టర్ పట్ల వ్యవహరించిన తీరుపై మండిపడ్డారు సనాతన ధర్మాన్ని పాటించే వారికి ఇది తీవ్ర అవమానమని ముస్లిం మహిళ పట్ల అభ్యంతరకర రీతిలో ప్రవర్తించడం సిగ్గుచేటని అన్నారు ప్రధానమంత్రి రాష్ట్రపతి జోక్యం చేసుకుని రాజీనామా చేయించాలని లేని పక్షంలో బర్తారఫ్ చేయాలని కోరారు ధర్మీయులకి ప్రతి ఒక్కరికి పేరు పేరు నా నమస్కారం గత నాలుగు రోజుల ముందు ఏదైతే నితీష్ కుమార్ సీఎం ఒక ముసలాడు ఈ ముసలాయన ఒక మనవరాలు ఒక మనవరాలు ఏసుండే ఈయన సనాతన ధర్మ పాటిస్తాడంట ఆయన సనాతన ధర్మ సనాతన ధర్మ వాళ్ళు ఎవరైనా వస్తే హిజాబిట లాగుతారా ఎవరైనా లాగుతారా సనాతన ధర్మ పాటించేవారు సనాతన హైందవ ధర్మ పాటించేవాడు ఉత్త హిజాబే లాగాడు ఇంకోటి ఏదో టచ్ చేయలేదు కదా అంటాడు ఒక మంత్రి యూపీలో ఇతను ఒక ఎంపీ అంటారు యూపీలో సనాతన ధర్మ అంటే సనాతన ధర్మానికి గౌరవం ఇచ్చే వాళ్లే ఆడవాళ్లకి గౌరవం ఇచ్చే వాళ్లే సనాతన ధర్మ అంటే సనాతన ధర్మ అంటే కలిసి మెలిసి ఉండే వాళ్లే సనాతన ధర్మ అంటే సనాతన ధర్మ అంటే వాళ్ళు ఏ విధంగా ఆడవాళ్లతో ప్రవక్త వచ్చాలో ఆడవాళ్లతో మెలిసి ఏ విధంగా ఉండాలో ఏదైతే ముస్లింలు క్రైస్తవులు ఉన్నారో ప్రతి ఒక్కరికి కలుపుకుని పోయే వాళ్ళు సనాతన ధర్మ అంటే ఈ మంత్రి యోగి ఆదిత్యనాథ్ మంత్రి ఎవరైతే ఉన్నారో యోగి ఆదిత్యనాథ్ మంత్రి సంజయ్ నిషాద్ అంతా వాడు యూజ్లేస్ పలో ఆ యూజ్లెస్ తెలో సంజయ్ నిషాద్ ఈ రోజు మేము ఇంత బాధగా మాట్లాడుతున్నామంటే ఒక ఆలపడుచు ముస్లిం బిడ్డ డాక్టర్ చదువుకుంటే ఒక సర్టిఫికేట్ తీసుకొని పోతా ఉంటే నితీష్ కుమార్ ఇట్లా లాగుతాడు ఇంకో మంత్రి చెప్తాడు ఎక్కడైనా టచ్ చేయవచ్చు ఎక్కడికి పోతున్నాం మనం దాడికి పోతున్నాం ఆర్ వి గోయింగ్ ఇట్ ఈస్ నాట్ సెక్యులర్ ఇండియా ఇట్ ఈస్ సెక్యులర్ ఇండియా కాదు ఇది సనాతన ధర్మా పాటించే ఇండియా చేయడం సనాతన ధర్మ పాటించే వాళ్ళు చాలా మంచి వాళ్ళు తను సనాతన ధర్మ పాటించేవాడు కాదు నితీష్ కుమార్ గాని ఈ సంజయ్ రావత్ కానీ సనాతన ధర్మ పాటించే వాళ్ళు కాదు వీళ్ళు శత్రువులు భారతదేశానికి సనాతన ధర్మ కాపాడే వాళ్ళు మంచి హిందువులు హిందుత్వ వార్తలు వాళ్ళు నిజమైన సనాతన ధర్మ వాళ్ళు ఇటువంటి చీప్ పనులు చేయరయా ఇటువంటి చీప్ పనులు చేయరు సనాతన ధర్మాన్ని గౌరవించే వాళ్ళ సనాతన ధర్మ ఇకపోతే రాజీనామా చేయాలి ఆ మంత్రి సంజయ్ విషయానికి ఉన్నాడో ఆ మంత్రి ఏం చేయాలంటే ఇతను వాళ్ళ భార్యకో వాళ్ళ చెల్లికో వాళ్ళ వాళ్ళకో తీసుకొని వచ్చి అయ్యా నువ్వు చెప్పింది కరెక్టా రాగా నువ్వు చెప్పింది కరెక్టా రాంగా నువ్వు చెప్పింది కరెక్టా రాంగా ఎవరు ఎవరు వాళ్ళ చెల్లితో వాళ్ళ కూతురుకో అడిగితే చెప్పు తీసుకొని కొడతారు చెప్పు తీసుకుని పెడతారు ఎక్కడ పోతున్నాం మనం ఇంతమంది దిగజారమైన రాజకీయాల నితీష్ కుమార్ గారు ఇంత సీనియర్ పది టైమ్స్ ముఖ్యమంత్రి ఆడైన ఇంత దిగజారిమైన పని చేస్తాడని ఎప్పుడు అనుకోలేదు ఇది మంచి పద్ధతి కాదు ఇది మంచి సాంప్రదాయం కాదు ఇది ఇది మంచి పద్ధతి కాదు ఇది మంచి సాంప్రదాయం కాదు దయచేసి దయచేసి నరేందర్ మోడీ గారు అమిత్ షా గారు జోక్యం చేసుకొని మీరు మీరు నిజమైన సనాతన ధర్మ వాళ్ళు ఉంటే ఇతను ముఖ్యమంత్రి నుంచి తీసి ఫైవ్ సెక్షన్ ఐపీఎస్ ద్వారా వీళ్ళకి ఫైవ్ నాట్ ఫోర్ సెక్షన్ ఫైవ్ హండ్రెడ్ ఫోర్ నైన్టీ నైన్ కింద వన్ ఫిఫ్టీ త్రీ కింద వీళ్ళందరినీ కేసు పెట్టి వీళ్ళకి మంత్రి నుంచి చేయాలి ముఖ్యమంత్రి నుంచి అర్హుడు ఈ ముసలైన అయిపోయాడు కాబట్టి దించాలనేసి మేము ప్రైమ్ మినిస్టర్ కి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి అందరి తరఫున ఆల్ పార్టీస్ నుంచి మనం కోరుకుంటున్నాం